ఇరుముడి నెత్తుకోవాలి, 18 మెట్లను ఎక్కాలి. అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి. ఇరుముడి నెత్తుకోవాలి, 18 మెట్లను ఎక్కాలి. అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి. ఏమేమి కావాలి? మాలలు వేయాలి, నల్లని బట్టలు, దీక్షలు పూనాలి స్వామికి. ఇరుముడి నెత్తుకోవాలి, 18 మెట్లను ఎక్కాలి. అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకం చెయ్యాలి. పొద్దున లేవాలి, శుద్ధిగా ఉండాలి. 41 రోజు నిష్టగా ఉండాలి. పొద్దున లేవాలి స్వామికి, శుద్ధిగా ఉండాలి స్వామికి. 41 రోజు స్వామికి నిష్టగా ఉండాలి స్వామికి. ఏమేమి కావాలి? దీపాలు ధూపాలు, పూజలు చేయాలి, సేవలు చేయాలి స్వామికి.
ఇరుముడి నెత్తుకోవాలి, 18 మెట్లను ఎక్కాలి.
అయ్యప్ప స్వామిని చూడాలి, నీ అభిషేకము చెయ్యాలి.